Audio Jungle.
నమస్కారం, INS9 news కి స్వాగతం. ఈ నెల 26న శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగను పురస్కరించుకుని ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని త్రివేణి స్కూల్లోని విద్యార్థిని విద్యార్థులచే శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సంబరాలు మిన్నంటాయి. ప్రిన్సిపాల్ సరిత ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఆమె మాట్లాడుతూ పండుగ యొక్క విశిష్టతను, ప్రాముఖ్యాన్ని విద్యార్థులకు తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలతో ఉట్టిని కొట్టే వేడుక చూపరులను ఎంతగానో అలరించింది. త్రివేణి విద్యా సంస్థల డైరెక్టర్ గొల్లపూడి వీరేంద్ర చౌదరి, సిఆర్ఓ మురళీకృష్ణలు ఈ సందర్భంగా విద్యార్థులకు శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు ఫోన్ ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో vice principal Shri Padma, campus incharge Vamsi, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Telugu madam also, no problem. Telugu madam of high school.
అందుకనే కృష్ణాష్టమి రోజు ఆయనకి ఇష్టమైన ఆ ఉట్టిని కట్టి మనం కూడా మన పిల్లలతో కొట్టిస్తామన్నమాట. అలా ఉట్టిని కొడితే మన పిల్లలకు మంచి జరుగుతుందని మన పెద్దలు చెప్తారు. నేను ఒక చిన్న పాట చెప్తాను, నాతో పాటు మీరు కూడా అనండి. కొంచెం దువ్వి పింఛం పెడతారా గోపాలకృష్ణ, కొంచెం దువ్వి పింఛం పెడతారా గోపాలకృష్ణ, వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ, కొంచెం దువ్వి పింఛం పెట్టి పంచదార పాలు.
మెడలో నా హారం వేస్తారా గోపాలకృష్ణ? వడిలో నా అటుకులు పోస్తారా గోపాలకృష్ణ? మెడలో నా హారం వేసి వడిలో నా అటుకులు పోసి వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ? కాళ్ళకు గజ్జెలు కడతారా గోపాలకృష్ణ? వేళ్ళకు ఉంగరాలు తొడుగుతారా గోపాలకృష్ణ? కాళ్ళకు గజ్జెలు కట్టి వేళ్ళకు ఉంగరాలు తొడిగి వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ? గోపికలందరూ కృష్ణుని ప్రేమతో ఇలా పిలుస్తారనమాట వెన్న ముద్ద పెట్టడానికి. మెడలో నా హారం వేస్తారా గోపాలకృష్ణ? వడిలో నా అటుకులు పోస్తారా గోపాలకృష్ణ? మెడలో నా హారం వేసి వడిలో నా అటుకులు పోసి వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ? కాళ్ళకు గజ్జెలు కడతారా గోపాలకృష్ణ? వేళ్ళకు ఉంగరాలు తొడుగుతారా గోపాలకృష్ణ? కాళ్ళకు గజ్జెలు కట్టి వేళ్ళకు ఉంగరాలు తొడిగి వెన్న ముద్ద చేతికిస్తారా గోపాలకృష్ణ? గోపికలందరూ కృష్ణుని ప్రేమతో ఇలా పిలుస్తారనమాట వెన్న ముద్ద పెట్టడానికి. ఓకే.